పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Jyothirmayam ఆస్ట్రాలజీ ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము 2024వ సంవత్సరం జూలై నెల 7వ తేదీ నుంచి 13వ తేదీ వరకు తులారాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. తులారాశి వారికి ముఖ్యంగా జరుగుతున్న గ్రహస్థితి మిశ్రమంగా ఉంది. కారణం ఏమిటంటే ఆల్రెడీ తులారాశికి అష్టమ స్థానంలో గురుడి యొక్క సంచారం జరుగుతున్నది, పంచమ స్థానంలో శని వక్రంలో ఉన్నాడు. కాబట్టి మిశ్రమమైనటువంటి గ్రహస్థితి అయినప్పటికీ కూడా ఈ వారంలో తులారాశి వారు అద్భుతాలు సాధిస్తారు, అద్భుతాలు సృష్టిస్తారు. కారణం ఏమిటంటే మీ రాశికి రాస్యాధిపతి అయినటువంటి శుక్రుడు 7వ తేదీ నుంచి దశమ స్థానంలో సంచరిస్తాడు. రాస్యాధిపతి దశమ స్థానంలో 7వ తేదీ నుంచి సంచరిస్తున్నటువంటి కారణం చేత మీరు చేసేటటువంటి ప్రొఫెషన్ ఏదైతే ఉంటుందో, మీకు ఆదాయం రావడం కోసం మీరు ఏదైతే మార్గాలు పాటిస్తున్నారో, ఏదైతే పనులు చేస్తున్నారో వాటిట్లో పట్టు బిగిస్తారు. వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో మీదైనటువంటి ముద్ర వేస్తారు. ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు తెచ్చుకుంటారు. వ్యాపారం చేసేటటువంటి వారికి ఇంకా ఇంకా గొప్పగా వ్యాపారం పెంచాలి అనేటటువంటి భావన కూడా కలుగుతుంది. ఆర్థికంగా బ్రహ్మాండమైనటువంటి స్థితికి చేరతారు. కొన్ని ముఖ్యమైనటువంటి కార్యక్రమాలు ఏవైతే ఉంటాయో అవి అధికమైనటువంటి శ్రమ తర్వాత ఫలవంతం మారుతాయి, అంటే విజయవంతం అవుతూ ఉంటాయి. బంధువులతోటి కానీ మిత్రులతోటి కానీ ఏర్పడినటువంటి వివాదాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా పరిష్కారం దిశగా అడుగులు పడుతూ ఉంటాయి. నూతన వ్యక్తుల యొక్క పరిచయం, ముఖ్యంగా చెప్పాలంటే తులారాశిలో జన్మించినటువంటి అబ్బాయిలకైనా అమ్మాయిలకైనా ఎవరైతే ప్రేమ వివాహం చేసుకోవటం కోసం ప్రయత్నిస్తున్నారో అటువంటి వారికి 7వ తేదీ నుంచి 9వ తేదీ వరకు మీ యొక్క మనసులో ఉన్న భావాన్ని ఎదుటి వారికి, పెద్దవాళ్ళకు తెలియజేయటానికి, వారి యొక్క అంగీకారాన్ని తెలుసుకోవటానికి సరైన సమయం అని చెప్పాలి. అలానే 7వ తేదీ ఉదయం నుంచి 9వ తేదీ ఉదయం వరకు ఎలాంటి ప్రయత్నమైనా సరే అద్భుతమైన సక్సెస్గా మారుతుంది. నిరుద్యోగులుగా ఉన్నటువంటి వారు ఈ సమయంలో చేసేటటువంటి ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి, వ్యాపార ప్రయత్నాలు ఫలిస్తాయి. ముఖ్యంగా చెప్పాలంటే విదేశీ యోగం కోసం ఎవరైతే ప్రయత్నిస్తున్నారో అటువంటి వారికి కూడా 7, 8, 9 తేదీలు బాగా అనుకూలంగా మారుతూ ఉంటాయి.
9వ తేదీ ఉదయం 7:53 నుంచి 11వ తేదీ రాత్రి 7:50 వరకు ఆకస్మికమైనటువంటి ఆర్థిక లబ్ధి చేకూరుతుంది. ఎవరైతే స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేస్తూ ఉంటారో, షేర్స్లో వాటిలో daily day to day investments చేస్తూ ఉంటారు, అటువంటి వారికి ఇది ఊహించినటువంటి లాభాన్ని ఇస్తుంది. 11వ తేదీ రాత్రి నుంచి 13వ తేదీ రాత్రి వరకు ఉద్యోగ గండం ఏర్పడుతుంది. ఉద్యోగపరమైన సమస్యలు కలుగుతాయి. ఆ ఊహించినటువంటి పరిణామాలు ఫేస్ చేయాల్సి వస్తుంది. ముఖ్యంగా చెప్పాలంటే 11వ తేదీ నుంచి 13వ తేదీ మధ్యలో ముఖ్యమైనటువంటి విషయాలు ఎదుటివారికి చెప్పకుండా ఉండటం మంచిది. అంటే కొన్ని ముఖ్యమైనటువంటి విషయాలలో గోప్యత పాటించాలి, సీక్రెట్స్ మెయింటైన్ చేయాలి. ఇక ఓవరాల్గా కనుక పరిశీలించినట్లయితే తులారాశి వారు చిన్న చిన్న పరిహారాలు కనుక చేసుకుంటే ఈ వారంలో ఊహించనటువంటి గొప్ప అద్భుతమైనటువంటి ఫలితాన్ని పొందుతారు. ఎటువంటి పరిహారం చేసుకోవాలి అంటే మీ రాశికి దశమ స్థానంలో బుధుడి యొక్క సంచారం జరుగుతున్నటువంటి కారణం చేత విష్ణువు యొక్క ఆరాధన ఈ రాశి వారికి విశేషమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. విష్ణు సహస్రనామ పారాయణ కానీ, వెంకటేశ్వర స్వామి యొక్క దర్శనం కానీ ఇటువంటివి ఈ రాశి వారికి బ్రహ్మాండమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. ముఖ్యమైన విషయం ఏమిటంటే 11వ తేదీ నుంచి 13వ తేదీ మధ్యలో ఎవ్వరికీ మాట ఇవ్వకండి. ఏదైనా ఆ మాట నెరవేర్చగలను అనుకుంటేనే ఇవ్వండి, లేకపోతే కొన్ని అనవసరమైనటువంటి ప్రామిసులు చేయటం వలన మీరు సెల్ఫ్ డిఫెన్స్లో పడిపోతారు, ఇబ్బందులు అనేటటువంటివి కలుగుతాయి. ఇవి తులారాశికి సంబంధించిన ఫలితాలు. శుభం.